Hi, love you. Welcome to my channel Radha vlogs. ఇవాళ ఏంటంటే చాలామంది videos ఎందుకు ఆపేసి అడుగుతున్నారు కదా. కొంతమంది డౌట్స్ అంటే డౌట్స్ అనొచ్చు, దాంట్లో మరి ఎత్తివేయడం అనొచ్చు. నాకు తెలిసినంతవరకు దాన్ని ఎత్తివేయడం అని అంటారు. అయ్యో, రాధా వాళ్ళ ఆయన videos తీస్తుంటే కొట్టాడంట, తిట్టాడంట, ఈ మధ్య videos కూడా అందుకే ఆపేసిందంట. మీకు చెప్పాను నేను? అవునండి, మా ఆయన డైలీ బెల్ట్ తీసుకొని సావగొడుతున్నాడండి. చూడండి, ఇక్కడంతా వాతలే, ఇక్కడంతా వాతలే. ఏం చేద్దాం, videos నేను వల్గర్గా తీస్తున్నా కదా, అందుకు. సిగ్గు, మానం, శరం ఏమైనా కొంచెమన్నా ఉంటే, మానవత్వం ఉంటే కొంచెం బుద్ధి పెట్టి ఆలోచించండి. మీరు ఏమైనా మా ఇంట్లో అంట్లు తోముతారా, వంట చేస్తారా, పిల్లలకి సేవలు చేస్తారా? ఇంకా అట్టేటప్పుడు మీకు ఎందుకే ఇంత దూల, నోటి దూల? డైరెక్ట్గా మరి నన్ను అడుగుతారనమాట, వదినా videos చాలా బాగుంటాయి వదినా. అవును, ఏం వదిలేసావంట? అవును, ఎంత వస్తుంది యూట్యూబ్ తీస్తున్నావు కదా, ఇన్స్టా తీస్తున్నావు కదా, ప్రమోషన్స్ వస్తుంటాయి కదా, ఎంత వస్తుంటాయి వదినా డబ్బులు? అవునులే, ఏదో ఒకటి కష్టపడి చేసుకోవాలి వదినా అని పత్తిత్తు మాటలు చాలా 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 అంటే చాలా బాగుంటాయి అనమాట. తర్వాత వెనకల అవునా అందుకే ఆపేసింది. videos తీస్తే ఒక బాధ, తీయకపోతే ఒక బాధ. నేను మీలాంటి పిల్ల బెదిరింపులకో లేకపోతే మీరు ఏమనుకుంటారో కుక్కలు వాగుతున్నాయని నేనైతే ఆపలేదు. కాకపోతే పిల్లలు ఉన్నారు కదా, హాలిడేస్ వచ్చాయి, ఇంకా బుక్స్ అవి ఇవి చూసుకునేట్టు ఉంటాయి కాబట్టి తీయలేదు, టైం కుదరలేదు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళి 1 month 2 months అయితే కొంచెం సెట్ అవుతుంది అమౌంట్. దానికి దీనికి మాకేం ఉద్దరగా ఏమీ తేరగా రాలేదు. మా అత్త మామమ్మో లేకపోతే మా అమ్మ మా నాన్న మాకేమి ఎగేసి తీసుకొని పోవడం వాళ్ళు లేరు. సో మేమే కష్టపడుకోవాలి కాబట్టి దానికి దీనికి సర్దుకుంటుంటాం. ఆ టెన్షన్స్లో ఉండి తీయలేకపోయాను. అంతేగాని అన్న కొడుతున్నాడంట కదా వదినా, అందుకే videos ఆపేసావంట, ఎవరు నీకు చెప్పింది అని అడిగామనుకో, కాదు అడుగుతున్నా అంటే ఎవరు అనిండరు, వాళ్ళ మైండ్ అనమాట. వాళ్ళ మైండ్ ఉంటుంది డర్టీ మైండ్. వాళ్ళ కొంపల్లో ఇట్లా జరుగుతా అంటే అందరూ ఇట్లా అనుకుంటారు. ఇట్లా అని అని సగం మంది తీయాలనుకున్న వాళ్ళు కూడా ఆపేస్తున్నారనమాట. ఆపేసింటారు కూడా. ఇట్లా చిల్లర కూతలు కూస్తా అంటే కుక్కల్లాగా వాగుతా అంటే ఎవరైతే మాత్రం ఓపికగా ఉంటారు చెప్పండి. అంటే మీరు అనుకున్నట్టయితే నేను ఆపలేదమ్మా, అమ్మ మర్దలు వదిన అనే వాళ్ళకి చెప్తున్నాను చూడండి. అంటే బయట వాళ్ళు ఏం కాదు, బయట వాళ్ళు ఫుల్ సపోర్ట్ అనమాట. ఎందుకంటే వాళ్ళకి తెలుసు కదా, పక్క నుండి చూస్తుంటారు, కష్టపడుకుంటున్నారు అని చెప్పి సపోర్ట్ చేస్తారు. మన కొంపల్లో మన బంధువులు ఉంటారు చూడు, మళ్ళీ ఫేస్ టు ఫేస్ మాట్లాడలేరు అనమాట. వెనకలు ఏదో వాక్కుంటారు, అది క్లారిటీ తీసుకోవాలి కదా. డైరెక్ట్గా అడిగితే ఏ చెప్పుతోనే కొడతారో, ఏదైనా చేతిలో ఉంటే విసిరేస్తారు టెన్షన్స్తో ఏమడగరు అనమాట. ఇంకొకటి ఏమంటే ఏమైనా కొనుక్కున్నాం అనుకో, ఏముందిలే యూట్యూబ్ తీస్తాను, యూట్యూబ్లో ఏమన్నా మీ తాత మీ అవ్వ లేకపోతే మీరు ఏమైనా ఎత్తిపెట్టి డబ్బులు ఏమైనా వేసింటారా యూట్యూబ్ వాడు ఇచ్చేకి? దాంట్లో అసలు ఎట్లా ప్రాసెస్ ఉంటుందో తెలుసా మీకు? అసలు ఏదో నేను టైం పాస్ చేసుకున్నాను, ఏదో ఇన్కమ్ వస్తుందేమో అని ట్రై చేశాను అంతే. ఇంకా దాంట్లో నేను మూవ్ అయిపోలేదు, నాకు ఇదే బతుకేం కాదు, మాకు కూడా కొంపల్లో ఏం కూర్చోలేదమ్మా. ఇంకొకటి అన్న కొట్టాడంట, కొట్టి వాతలు చూడు, ఇక్కడంతా వాతలే, డైలీ హాస్పిటల్ పోవడమే. మీరు కాబట్టి ఓపికగా చూస్తున్నారు చూడండి, మీకైతే అర్థమైందని అనుకుంటా.
నేనైతే videos ఏం ఆపలేదు. కొద్దిగా వర్క్ టెన్షన్స్ వల్లనో, ఇంట్లో పనడం వల్ల, ఇంట్లోనే కూర్చునే వాళ్ళకైతే తీయచ్చు అనుకుంటా. నేను హోటల్కి పోవాల, పిల్లలకి వంట చేసుకుని చేసేటివి ఉంటాయి కాబట్టి ఇంట్లో ఉంటే ఎనీ టైం ఇంక వీడియోస్లోనే పడి చచ్చింటా. పోనీ ఎందుకు videos చేయలేదు అని డైరెక్ట్గా నన్ను మామూలుగా క్వశ్చన్ చేసి అంటే చెప్పేదాన్నేమో. నా వెనకాల అనుకొని తర్వాత అవి నా చెవులేక పడితే మాత్రం నేను మామూలుగా వదిలేదాన్ని అయితే కాదు. ఇంకొకటి, అమౌంట్ వచ్చిన దాంతో ఏం చేస్తాను, నీ పాడి కడతాను, మీకు పాడెలు రెడీ చేస్తాను, మీ పాడెలకు కావాలి కదా అమౌంట్, ఇంకా అప్పుడు ఎక్కడ అడుక్కుంటారులే, మీరు ఖాళీ ఉంటారు కదా ఎలాగో అని చెప్పేసి మీ పాడెలకు రెడీ చేస్తాను. మీ మొహాల మండ. అయినా మీరు అంటుంటే నాకేం కోపం రాలే, నవ్వు వస్తుంది. ఎందుకంటే ఖాళీగా ఉండి ఏం పని పాట లేకోకుండా videos చేస్తే చూడు ఎట్లా చేస్తుందో, అంత పని ఉండి కూడా ఎట్లా చేస్తుందో. videos చేయకపోతే మొగుడు కొట్టాడేమో. ఏ పనికి మాలి బేవర్సి ఉండలారా, మొగుడు కొడితే అంటే మా బంధువులకే అనమాట, మళ్ళీ పక్కోళ్ళు ఎవరు కాదు, పక్కోళ్ళు ఫుల్ సపోర్ట్ అనమాట. చేసుకో అక్క బాగున్నాయి మరి Radha, ఇట్లా పక్కన వాళ్ళు ఎంకరేజ్మెంట్ ఉంటుంది. కానీ కొంపల్లో ఉండే బంధువులకే మంట అనమాట, ఎక్కడే దిగిపోతారో ఎక్కడిదేమో అని చెప్పి. ఎదిగిపోయి ఇక్కడ కోట్లు లక్షలు రాలేదమ్మా మహాతలులారా, ఇది నా టైంపాస్ కోసము నేను చేసుకుంటాను అంతే. ప్రమోషన్స్లో ఎంత వస్తాయి, ప్రమోషన్స్ ఏం క్యూ కట్టి వస్తాంటారా మీకేమన్నా? మీ శారదలు కాకులు తక్కువను. కొంచెం బుద్ధి పెట్టి ఆలోచించండి. ఎందుకు అట్లా ఆలోచిస్తారు? సెల్లు చూస్తూ ఉంటారు, చూస్తారు కదా, ఏంటో వచ్చింటే చూడండి, లేకపోతే అని మూసుకొని పడిండండి. ఎందుకు మీకు అంత టెన్షను, వేరే వాళ్ళ దాంట్లో ఏలు పెట్టి చూడాలని చెప్పి? ఒకవేళ మా ఆయన కొట్టినాడు తిట్టినాడు అనుకో, మా ఆయన ఎన్ని వీడియోస్లో ఉన్నాడు చెప్పండి? అసలు ఫుల్ ఎంకరేజ్ చేసేదే మా ఆయన. అది కాక మా ఇంట్లో మా తమ్ముడు కానీ మా అమ్మకి కానీ వాళ్ళకి లేని ఇబ్బంది మీకెందుకో నాకు అర్థం కాలేదు. ఎంత ధైర్యమో, ఏమన్నా కొండలు ఎక్కుతానా లేదా దయ్యాలు గుహలేకపోతున్నానా ధైర్యం చేసేకి? నా సెల్లు నేను తీసుకుంటా పెట్టుకుంటా, ఇష్టమైతే చూడు, లేకపోతే స్క్రోల్ చేసేయి, లేకపోతే కిందవి పైనవన్నీ మూసుకొని పడిండండి. ఎందుకు అంత చిల్లర చిల్లరగా? ఇట్లా చాలామంది ఫేస్ చేస్తూ అంటారు. కానీ నేను ఇట్లా అంతా నా వెనకల గుసగుస అంటారు, బయట గుసగుస అంటారు, ఇట్లాంటివంతా చెత్త చెత్త దానికంతా భయపడైతే తీయకోకుండా లేదు. ఇప్పటికైతే క్లారిటీ వచ్చింది అనుకుంటా. ఇంకొకసారి సేమ్ రిపీట్ కాకూడదని చెప్తాను. నన్ను వదినా ఎందుకు వదినా videos చేయలేదు అని అడిగిన మహాతల్లికి నేను ఈ సమాధానం చెప్తున్నాను. కొద్ది రోజులు ఇన్స్టాలో అంటావా ఏదో కమ్యూనిటీ గైడ్లైన్స్ పడింది, అవి పోగానే చేస్తా. లేదా నువ్వురా మా ఇంట్లో నన్ను ఇప్పుడు అడుగుతున్నారు కదా, బాగా అడిగిన వాళ్ళకి సమాధానం కరెక్ట్ అని చెప్తా. కానీ నేను మా ఆయన గుద్దుకొని కొట్టుకొని చంపుకొని, అవును విడాకులు తీసుకుంటాం నేను మా ఆయన వచ్చేసి, మీరు పెద్ద మనిషి తరహాలో ఉండి విడాకులు ఇప్పించేసి సైన్ చేపించేసి నాకేమొస్తుంది ఇప్పించేసి మీ అన్న తోడుకొని పోండి అన్న అని భావిస్తున్న వాళ్ళు ఏదో కొంచెం రిలేషన్స్లో హాయ్ బాయ్ అంతవరకే పెట్టుకో నా దగ్గర. మీకు తెలుసు. మళ్ళీ ఈ వీడియో చూసిన వెంటనే సారీ వదిన అన్నా కూడా చంపలు చెట్టి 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 వాంచేస్తా. అని నాకు నవ్వు వస్తుంది నువ్వు అడిగిన క్వశ్చన్కి. అసలు ఇన్ని ఏళ్ళల్లో ఏ రోజు కూడా గొడవ పడిన వాళ్ళు ఎందుకు పడింటారు అనుకుంటాను? గొడవ కాదు, నీ బొందం కాదు, నీ శారదం కాదు. నీకెవరు చెప్తున్నారో నాకైతే తెలియదు. కానీ ఇంకా నీ క్లారిటీ ఇవ్వాలంటే మీ అన్న కూడా వీడియో తీసుకురాలా. వీడియో తీసుకొచ్చాక మీ అన్న పని పాట లేకోకుండా లేడు. అయినా పెడతానే ఉన్నా కదే. సర్లేండి, మీకైతే క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంతే అండి వీడియో. ఇంకా videos వస్తూనే ఉంటాయి. నన్నైతే మా ఆయన కొట్టలేదు, కొయ్యలేదు, నరకలేదు, చంపలేదు. ఎందుకంటే కొంతమంది పని పాట లేకోకుండా సెల్ నొక్కుతా ఉన్నప్పుడు నా మొహం పదే పదే అనిపిస్తుందేమో. బస్ ఛార్జ్ పెట్టుకుని వచ్చేస్తే ఇంట్లో ఉండి 2 రోజులు ఉండి తీరిగ్గా చూసి ఎంజాయ్ చేసుకోండి, అంతే కదా. మీరు క్వశ్చన్ అడగడం తప్పు కాదు నాకు. మీ ఆయన అంటే మా అన్న కొట్టాడంటేనే నాకెవరో చెప్పినారు, నేను ఈడుంటే నన్ను కొట్టినాడని నీకు ఎట్లా తెలుసు? అసలు కొట్టింటే డైలీ ఒక వీడియో తీసి పెడతాను, ఒక షార్ట్ ఏదో ఒకటి తీసి పెడతాను. మళ్ళీ మీకు ఎందుకు అంత దూల? అంటే బతకలేని బతుకులా ఇవి? సిగ్గు మానం రోషం ఉంటే కొద్దిగా ఆలోచించండి మైండ్ పెట్టి. ఆల్రెడీ నేను నీకు చెప్పేసరికి సారీ వదిన, సారీ సారీ కాదు, కొంచెం మైండ్ పెట్టి ఆలోచించండి. చాలామంది ఇట్లే ఉన్నారండి, కొంపల్లో పని పాట లేకోకుండా ఖాళీ కూర్చొని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, బతికితే ఏదో చేసి బతుకుతున్నట్టు, బతకకపోతే ఏమీ లేనట్టు బతుకుతున్నట్టు. ఛీ, ఏం లేదు వాళ్ళ దగ్గర. బాగుందనుకో ఎలా సంపాదిస్తుంది? మనుషులు కిడ్నీలు హార్ట్లు పీకి అమ్మేసి బతుకుతూ అంటారు. సో నేను చెప్పేది ఒకటే, ఎవరైనా బతికే వాళ్ళని బతకనియండి. ఎందుకు లేని పోనని గుచ్చుకుంటా చేసుకుంటా? మీకు అర్థమైంది అనుకుంటా. నేను videos తీయండి ఎందుకంటే కొంచెం పని వల్ల ఒత్తిడి వల్ల తెలియదు అంతే. కానీ మామూలుగా రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. కొంచెం టైం చిక్కినప్పుడు చేసేస్తా అంట, నేను ఇట్లా videos చేసి పెడతా అంట. నాకేం ఇబ్బంది లేదు. మా ఆయన నన్ను కొట్టలేదు, మా ఆయన నన్ను తిట్టలేదు, నేను మా ఆయన్ని కొట్టలేదు, కొట్లాడుకొని విడాకుల దాకా పోలేదు. పోతే మాత్రం అందరికీ పత్రిక పంచినట్టు పంచుతాను, వచ్చేసి మమ్మల్ని ఇద్దరిని సెట్ చేసేసి పోండి. ఫు, మీ బతుకులు చాడా, మీ మొహాల్లో పెంట పెట్ట. మారరు మీరు. నేను ఎన్ని వీడియోల్లో వేసుకొని తిట్టినా మారరు. నేను ఎందుకులో తిట్టడం అనుకుంటాను, కానీ మారరు మీరు. ఇది నీకు అర్థమవుతుందని అనుకుంటాను. కానీ దీంట్లో గలీజ్గా తిట్టాలనిపించలే నేను నాకు. ఎందుకంటే ఏదో మెంటల్ దాన్ని ఎవరో చెప్పింటారో చేసింటారు అనుకుంటాను. దూరం ఉన్నావు కదా, నీకు అర్థమైంది అనమాట. ఈ వీడియోతో నీకు బాగా అర్థమవుతుంది. ఏదైతే ఏముందిలే, నాకు కంటెంట్ ఒకటి ఇచ్చేసావు, ఒక వీడియో హెల్ప్ చేసినట్టు అనుకుంటా. Thanks. ఇంకొకటి అండి, ఈ డాలర్ గురించి చాలామంది ఇన్స్టాలో కూడా మెసేజ్ చేస్తానన్నారు, చేస్తా, కొంచెం టైం అంతే. ఈ డాలర్ గురించి పెడతాను. అక్క ఎంత ఉంది వెయిట్ అంటే ఎట్లా అది ఇక్కడ చేపిస్తాను, ఖచ్చితంగా చెప్తా. Thank you so much. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. సో మా ఆయన నన్ను కొట్టలేదండి.